అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, నూతన సాధకులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనం సాధనలో అనుభవాలు ఏ స్థాయిలో వస్తాయి, అనుభవాలు ఒకరొకరికి పాజిటివ్గా ఒకరొకరికి నెగిటివ్గా రావడానికి కారణాలు ఏమిటి, ఈ అనుభవాల తర్వాత సాధకుడి స్థితి స్థాయి ఎలా ఉంటుంది, ఇవన్నిటి గురించి కూడా క్షుణ్ణంగా నాకు తెలిసినంతలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సాధకులారా, ప్రధానంగా గుర్తుపెట్టుకోండి, మీరు ఒక సమయం వరకు మంత్ర సాధనలోకి వస్తున్నారు. అప్పటి వరకు మీరు జీవించిన జీవన శైలి, తీసుకున్న భోజనం, కలిసిన మనుషులు, మీ ఆలోచన ప్రభావాలు, వీటి అన్నిటి వల్ల మీకు ఒక రకమైన కాంతి శరీరం ఆరా ఏర్పడుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ఆరా ఏదైతే మీకు ఏర్పడినది ఉందో ఆ రంగు బట్టి, ఆ గుణం బట్టి మీకు సంబంధించిన శక్తులు కావచ్చు, లేకపోతే పరన్న జీవులు కావచ్చు, లేకపోతే దేవతా మండలం నుంచి పరివార దేవతలు కావచ్చు, వారితోటి మీకు బంధం ఏర్పడుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా మీ శరీరంలో మీరు తీసుకున్న భోజనము తర్వాత మీ గుణగణాలను బట్టి కూడా ఆరా ఉంటుంది. దాన్ని బట్టి కూడా మీకు నాడీ వ్యవస్థ ఉంటుంది అన్నమాట. ఈ నాడీ వ్యవస్థ మనకు 72,000 నాడీ వ్యవస్థ ఉంది అని మీకు అందరికీ కూడా తెలుసు కదా. ఈ నాడీ వ్యవస్థలో మీకు రోగం ఉండొచ్చు, లేదని చెప్పేసి అంటే పాపం ఉండొచ్చు, లేకపోతే శాపం ఉండొచ్చు, లేకపోతే సవ్యంగా మంచి గుణంగా ఉండవచ్చు. ఒకరొకరికి ఒక్కొక్కలాగా ఉంటుంది, అందరికీ ఒకేలాగా ఉండదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అనుభవాలు ప్రధానంగా సాధకుడికి, మీకు సమకాలికుడికి అంటే ఒకేసారి ఒకే గురువు దగ్గర ఒకే మంత్రం స్వీకరించిన సాధకులకి ఒకేలాంటి అనుభవాలు రావు. గురువుకు శిష్యుడికి గుణంగా సాధారణంగా చాలా వరకు అనుభవాలు మారిపోతాయి. మీకు ఒక నెగిటివ్గా అనుభవం వచ్చింది అంటే మీరు ఆ మంత్రంలో ఒక సాధన వల్ల మీ లోపల ఉన్న నెగిటివ్ను వదిలేస్తున్నారు అని చెప్పేసి అని అర్థం. మీ లోపల నెగిటివ్ ఉంది అప్పటి వరకు. ఇప్పుడు ఉదాహరణకు ఎవరైనా ఒకరు వేరే దిక్కు ఏదైనా ఒక సిద్ధి లేని మంత్రం కావచ్చు, లేకపోతే అర్హత లేని మంత్రం కావచ్చు, అలా ఏదైనా చేసి ఉంటారు. ఆ చేసి ఉన్నప్పుడు వాళ్ళ కాంతి శరీరంలో ఆ మంత్రానికి సంబంధించిన ఆరా అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ మంత్రం వచ్చింది, ఈ మంత్రం నుంచి కూడా విశ్వ చైతన్య శక్తి మీరు ఆకర్షిస్తారు. అప్పుడు పరస్పరంగా మార్పులు అనేటివి వస్తాయి, అప్పుడు కూడా అనుభవాలు వస్తాయి. ఒక శుద్ధమైన నీటి పాత్ర తీసుకొని దాంట్లో నీరు పోయడము వేరు. లేదని చెప్పేసి అంటే ఒక పాలు కావచ్చు, కాఫీ కావచ్చు, టీ కావచ్చు, మీరు బాగా మరగపెట్టిన తర్వాత వాటిలో ఆ పాత్రలో నీరు పోస్తే మీకు ఆ పాత్ర పూర్తిగా శుద్ధి అయ్యి ఆ పాత్ర పూర్తిగా శుద్ధమైన నీటితో నిండాలి అంటే సమయం పడుతుంది. ఆ సమయం పడుతుంది అని చెప్పేసి అనేది గుర్తుపెట్టుకుంటే మీకు మీ భాండము శుద్ధిగా ఉందా, లేకపోతే ఇతపూర్వం మీరు తీసుకున్న భోజనం వల్ల గుణగణాల వల్ల కొంతవరకు మకిలినమై ఉందా, మలినమై ఉందా అనేది మీకు అర్థమవుతుంది. ఈ సాధనలో మీకు విశ్వ చైతన్య శక్తి ఈ అక్షర పరబ్రహ్మం ఆకర్షిస్తుంది. ఈ అక్షర పరబ్రహ్మం విశ్వ చైతన్య శక్తి నుంచి ఆ శక్తిని ఆకర్షించి మీ శరీరానికి అయస్కాంత శక్తి మనకు ఉంటుంది గనక ఆ శరీరం ఆకర్షిస్తుంది గనక అనుభవాలు అని చెప్పేసి అనేది బంధం ఏర్పడ్డ తర్వాత రావడం మొదలవుతుంది. ఇది రాకపోవడానికి కారణము నిజమైన సాధన నిక్కరమైన స్థితితో చేయకపోవడం. ఇప్పుడు చెప్పిన సంఖ్య చేస్తున్నారు, కానీ ఎలా సాధన చెయ్యాలి అంటే కళ్ళు మూసుకొనే చెయ్యాలి. సర్వేంద్రియాయం నయనం ప్రధానం. నీకు అన్ని ఇంద్రియాలలో కళ్ళు ప్రధానమైనవి. ఈ ప్రధానమైన కళ్ళుని నువ్వు అంతర్ముఖం కాకపోతే నీకు మంత్రదేవత పైన బంధం ఏర్పడదు. నువ్వు ఎక్కడో చూసుకుంటా సాధన చేస్తే సంఖ్య పెరుగుతుందేమో కానీ సాధనలో ఉన్నత స్థాయికి రాలేవు. అట్లా రావాలి అని చెప్పేసి అంటే ఆ అక్షర పరబ్రహ్మం ఆ మంత్ర తరంగాలతో నీకు బంధం ఏర్పడాలి. అంత అంతర్ముఖం నువ్వు అవ్వగలగాలి, అంత మానసిక స్థితి నీకు ఎదగాలి. ఇది ఒక్క రోజున రాదు, కానీ వస్తుంది. ఎప్పుడు నువ్వు కళ్ళు మూసుకున్న తర్వాత ఇంకా నాకు ప్రపంచంతో సంబంధం లేదు అన్న స్థితికి నీ మానసిక స్థితి వెళ్ళగలగాలి. మీరు ఇప్పుడే కొత్తగా మొదలు పెట్టారు, అందుకే సింగిల్ గా సపరేట్ గా గది ఉండాలి, సపరేట్ గా గది ఉండాలి, సపరేట్ గా మీకు మంత్ర సాధన కోసం అని ప్రాంతం ఉండాలని అనడానికి కారణం ఏంటి అంటే మీ నుంచి వచ్చే తరంగాలు ఏవైనా ఉన్నా అవి మీతోటే ఉండాలి, ఆ గదిలో మీవి మాత్రమే ఉండాలి అని చెప్పేసి అని ఏర్పాటు చేసుకోండి. వేరే వాళ్ళ భావతరంగాలు మీ మీద ప్రభావం చూపించినప్పుడు వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ గుణాలు, వాళ్ళ స్థితులు మీ మీద ప్రభావం చూపిస్తాయి గనక మీ సాధనలో అవి గుర్తు వస్తాయి గనక ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, నావేనా వేరే వాళ్ళవా అన్న స్థితి మీకు ఉండదు గనక సాధకుడు నష్టపోయే ప్రమాదం చాలా ఎక్కువ ఉంది. మీకంటూ ఒక స్థితి వచ్చిన తర్వాత ఇది నా ఇంతవరకు నాకు ఈ ఆలోచన లేదు కదా, ఇప్పుడు ఎందుకు వస్తుంది అని వేరే వాళ్ళు ఎవరో నన్ను కలిశారు, వేరే వాళ్ళ గుణ ప్రభావం నా మీద చూపిస్తుంది అన్న స్థితి మానసిక స్థాయి మీకు వచ్చినప్పుడు 1000 మందిలో ఉండి మీరు సాధన చేసుకున్నా గానీ తప్పకుండా మంత్రాది దేవతతో మీకు బంధం ఏర్పడుతుంది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి.
అంతవరకు ఆ స్థాయి వరకు మీరు పోయే వరకు ఏకాంతంగానే చేస్తే అనుభవాలు అత్యంత శీఘ్రంగా ఎంతో గొప్పగా వస్తాయి. మేరుదండం తప్పకుండా నిటారుగానే ఉండాలి. మేరుదండం అని చెప్పేసి అంటే వెన్నుపూస, వెన్నుపూస తప్పనిసరి నిటారుగానే ఉండాలి. కళ్ళు మూసుకొనే చేయాలి. ప్రతిరోజు మేము చెప్పిన సంఖ్య చేయాలి. ప్రతిరోజు ఒకటే సమయానికి చేయాలి. ఇవాళ 500, రేపు 2000, తర్వాత నాడు 1100, ఇలా చేయకూడదు. ఒక నికరమైన సంఖ్య పెట్టుకుంటే ఆ సంఖ్యనే పట్టుకొని మీరు ఫాలో అవుతుండాలి. లేదు నేను ఎట్లా పడితే అట్లా చేశానంటే చేసుకోండి, మీరు అధమ సాధకులుగా ఉండిపోతారు. సిద్ధి కోసం అని చెప్పేసి అని, మంత్రాది దేవతతో బంధం కోసం అని చెప్పేసి అని మీకు ఎక్కువ సమయం పడుతుంది, ఎక్కువ సమయం పడుతుంది. మీ సమయాన్ని మీరు వృధా చేసుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా అవుతారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు సాధనలోకి వచ్చిందే ఏదో ఒకటి సాధించాలని. ఆ సాధించాలి అని చెప్పేసి అంటే మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలి. నియంత్రించుకున్న తర్వాతనే ఏదైనా ఇక్కడ సాధించగలరు ఎవరైనా కానీ. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఒకరికొకరు ఇక్కడ పోటీ ఉండదు, ఒకరికొకరు ఒకడ పొంతన ఉండదు, పోటీ పొంతన లేదు. ఇది అత్యంత ఉన్నతమైన సముద్రం. నీకు కావాల్సింది నువ్వు తీసుకుపోయే సముద్రంలో తరుగు అనేది ఉండదు. ఒకరికి వచ్చిన తర్వాత ఒకరికి రాదు అనేది ఉండదు. వాళ్ళ తీవ్రతను బట్టి వాళ్ళకి సిద్ధి వస్తుంది. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఇక అనుభవాలు ఒకరికి పాజిటివ్గా వస్తాయి, ఒకరికి నెగిటివ్గా వస్తాయి. దీనికి కారణం ఏంది అని చెప్పేసి అంటే, ఇప్పుడు మీకు నేను ఇంతకుముందు చెప్పినట్టే బాండశుద్ధి లేకుండా ఏది చేసినా కానీ ఆ మీరు నెగిటివ్ గా ఇప్పటి వరకు బతికిన బతుకు కావచ్చు, తిన్న తిండి కావచ్చు, ఆలోచనలు కావచ్చు, దాన్ని బట్టి మీకు రోగం ఉండొచ్చు, శాపం ఉండొచ్చు, పాపం ఉండొచ్చు, ఇంకా ఏవైనా సరే ఉండొచ్చు, శుద్ధంగా కూడా శరీరం ఉండొచ్చు. వీటన్నిటిని కూడా మనం డీకోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. డీకోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. బుర్రకో బుద్ధి, జివ్వకో రుచి అని చెప్పేసి అన్నారు అనమాట. ఒక్కొక్క బుర్రకు ఒక్కొక్క బుద్ధి ఉంటుంది కనుక అలాంటి అనుభవాలే వస్తాయి మనకి. ఇక్కడనే ఓంకారం అంటే మంత్రపీఠం అని చెప్పేసి అని అంటున్నాం. ఇక్కడనే మనకు ఋషి పుంగవులు 7 కోట్ల మంత్రాలు దర్శించారు అని చెప్పేసి అని కూడా మనం చదువుకున్నాం. మరి అందరూ ఋషులు ఒకే మంత్రం దర్శించలేదు కదా. అంటే వాళ్ళ వాళ్ళ స్థితి, వాళ్ళ వాళ్ళ భావం, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టేసి ఆ స్థాయిలో ఉన్న మంత్రాలను ఋషి పుంగవులు దర్శించారు. అంటే మన అనుభవాలు అనేవి మనకి ఇట్లా మనం వెతుక్కుంటే వాళ్ళ అనుభవాలు మంత్రాది దేవత లోకాలకు వెళ్ళి మంత్రాది దేవత అక్షరాలను దర్శించగలిగారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అయితే నెగిటివ్ గా రావడానికి కారణం, సాధనలోకి రావడానికి ముందు శరీర శుద్ధి లేకుండా, మానసిక శుద్ధి లేకుండా, భోజన శుద్ధి లేకుండా రకరకాలుగా మన ఆర కాంతి శరీరం పాడవుతుంది గనక నెగిటివ్ గా ఆలోచనలు రావడం, మన మీదనే ఏదైనా పీడ ఉండడం, నెగిటివ్ ప్రభావం ఉండడం వల్ల కూడా ఈ నెగిటివ్ గా మనకు అనుభవాలు వస్తూ ఉంటాయి. ఇవి ఎక్కువ రోజులు ఏం రావు. ఇవి మీరు సాధన చేస్తుంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా నెగిటివ్ గా రావచ్చు. అప్పుడు కూడా వాళ్ళ కాంతి శరీరాలు కూడా శుద్ధి అవుతాయి, మీ కాంతి శరీరాలు కూడా శుద్ధి అవుతాయి. ఈ నెగిటివ్ గా వస్తుందంటే మీ నుంచి నెగిటివ్ వెళ్ళిపోతుంది అని అర్థం. ఈ మంత్ర తీవ్రత, మంత్ర ప్రభావం వల్ల మీకు త్వరలో శుభాలు రాబోతున్నాయి అని చెప్పేసి అని అర్థం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా కానీ గురువుకి చెప్తే గురువు గారు ఈ మంత్రం వల్ల వాళ్ళకు వచ్చిన అనుభవాలను బట్టేసి వాళ్ళ స్థితి స్థాయి అనేది వాళ్ళకి అర్థమవుతుంది, చెప్పగలుగుతారు. ఎందుకంటే ఆయన దాంట్లో అత్యంత ఉన్నత స్థాయిలో ఉంటారు కనుక, ఆయన సొంత అనుభవం ఉంటుంది కనుక ఆయన క్షుణ్ణంగా మీకు పరిశీలించేసి ఎందుకు వస్తుంది అని చెప్పేసి అనేది చెప్తారు. పాజిటివ్గా రావడానికి కూడా కారణం మంత్రాది దేవతలు కూడా ఉపాసించినప్పుడు ఆ మంత్రాది దేవతకు సంబంధించిన పరివార దేవతలు కూడా కాంతి శరీరంలోకి ప్రవేశిస్తారు. మంత్ర ఆకర్షణకి అనేక కోట్ల శక్తులు మీ శరీరంలో, కాంతి శరీరంలోకి ప్రవేశిస్తాయి. అదేంటి కోట్లు ప్రవేశిస్తాయా? ప్రవేశిస్తాయి. ఉదాహరణకు శివమంత్రం మీరు సాధన చేస్తున్నారు అంటే శివ సాధన చేయడం వల్ల సృష్టిలో ఉన్న సర్వ దేవతా శక్తులు, సర్వభూత శక్తులు గుణంగా, పాజిటివ్ శక్తులు, నెగిటివ్ శక్తులు గుణంగా సాధకుని ఆశ్రయిస్తాయి. ఎందుకు? ఈయన దేవాది దేవుడు, అందరి దేవుడు గనక ఆయనను మీరు పూజించినప్పుడు సర్వదేవతలు, సర్వ శక్తులు కూడా మిమ్మల్ని ఆశ్రయించడంలో సహజం అది. ఎందుకంటే సాక్షాత్ ఇంద్ర పదవిలో ఉన్న మహానుభావులు కూడా వాళ్ళు మోక్షం పొందాలన్నా, స్థితిగతి పెరగాలన్నా గాని తప్పకుండా మానవ జన్మ ఎత్తాల్సిందే. కనుక జీవుల్నే పరన్న జీవులు కూడా ఆశ్రయిస్తాయి. అసలువి కాకుండా కొసరివి కూడా ఆశ్రయిస్తాయి. మంత్ర ఆకర్షణకి మీ మంత్రశక్తిని కాజేసి ఆ పుణ్యఫలం వల్ల అవి వేరే జన్మ తీసుకోవాలని చెప్పేసి అని కూడా చూస్తాయి కొన్ని. ఇవి అసలువి కావు, కొసరివి. మీ మంత్రాకర్షణకి ఎక్కడివో కూడా వచ్చి కూర్చుంటాయి. అవి కూడా మీ మీద ప్రభావం చూపిస్తాయి. వాటికి నుంచి కూడా మీరు బయటపడడానికి ఇక్కడ మేము యజ్ఞం చేయడము, ఆ యజ్ఞంలో ఉండనప్పుడు ఇక్కడున్న పాజిటివ్ శక్తులు మీ కాంతి శరీరాన్ని చూస్తాయి. వాటికి సంబంధించిన ఆ మంత్రానికి సంబంధించింది ఏంది, మంత్రానికి సంబంధించింది ఏంది కాదు అని చెప్పేసి అని అవి మీ కాంతి శరీరాన్ని శుభ్రం చేయడానికి అత్యంత ఎక్కువగా పనిచేస్తుంది ఇక్కడున్న శక్తి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఇవన్నిటిని కూడా మాయలను మీరు జయించినప్పుడు, ఈ మంత్ర అనుభవాలను మీరు జయించినప్పుడు మీకు శరీరం అనేది శుద్ధి అవ్వడం మొదలవుతుంది. శరీరం ఫస్ట్ నాడీ వ్యవస్థ శుద్ధి అయినప్పుడు రక్త వాయు ప్రసారణలు సరిగ్గా అవుతాయి. సరిగ్గా ప్రసారణలో ఉన్నప్పుడు నాడీ వ్యవస్థ ఫస్ట్ శుద్ధి అవుతుంది, తర్వాత జాగృతి అవుతుంది, తర్వాత సిద్ధి అవుతుంది. ఆ సిద్ధియే కుండలిని శక్తి మనకు సిద్ధించడము అని చెప్పేసి అని అర్థం.
ఎవరికైనా కానీ ఏ యోగంలో అయినా కానీ కుండలిని అనే ప్రస్తావన వస్తుంది, కుండలిని సిద్ధి వస్తుంది. అది వచ్చేంత వరకు కూడా మనం సాధనలో ఉండగలగాలి, సాధన చేయగలగాలి. ఈ సిద్ధులు గాని ఈ అనుభవాలు గాని వచ్చినప్పుడు అక్కడే ఆగినప్పుడు జీవుడు ఉన్నత స్థాయికి వెళ్ళలేడు, ఉన్నత స్థాయి సాధనలు చేయలేడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సాధనలో స్టార్టింగ్ మొదట్లో భూమండలం చీలిపోయినట్టు రావచ్చు, తలకిందులు అయినట్టు రావచ్చు, ఎవరో కొట్టినట్టు రావచ్చు. ఇలాంటివి కూడా సాధన స్థాయిలో మొదట్లో కూడా కొంతమందికి వస్తుంటాయి. కారణం ఏంటి అంటే మంత్రాది దేవత పరీక్షలు. ఈ మంత్రాది దేవత పరీక్షలు కూడా అనుభవపూర్వకంగా వస్తాయి. మా దేవాది దేవుణ్ణి వీళ్ళు పూజిస్తున్నాడు, ఈయనకు ఆ దేవాది దేవుణ్ణి పూజించే అర్హత ఉందా లేదా అని చెప్పేసి అనుగుణంగా మనకు అనేక కోట్ల శక్తులు మనను ప్రభావవంతం చేస్తాయి, పరీక్షిస్తాయి. ఇది కూడా మీరు డీకోడ్ చేసుకోవాలి. ఇలా అనుభవాలు వచ్చినా గానీ మీరు ఏది పట్టించుకున్నప్పుడు కుండలిని యాక్టివేట్ అవుతుంది. అప్పుడు శరీరంలో వచ్చే మార్పులు మీకు అనుభవాలుగా మీరు రాసుకోవాలి. ప్రధానంగా శరీరంలో మీకు మూలాధారంలో కావచ్చు, స్వాదిష్టంలో కావచ్చు, మణిపూరకంలో కావచ్చు, ఇంకా ఇలా పెట్టుకుంటూ పోతే మనకు సహస్రం వరకు అన్ని కూడా ఒక్కొక్క స్థాయి ఒక్కొక్క స్థితి వచ్చినప్పుడు ఆ స్థితి స్థాయిలను బట్టేసి అక్కడ ఒక అనుభవం అనేది రావడము, అక్కడొక్కడ స్థితి రావడము అది జరుగుతూ ఉంటుందన్నమాట. అవి కూడా నేను ఇంతకుముందుకు కూడా మంత్ర అనుభవాలు అని చెప్పేసి అని కూడా వీడియో చేశాను. ఈ కుండలిని ఒక కదలికలు అనేది పెద్ద మార్కెట్ అవుతుంది కనుక కొంతవరకే రహస్యాలు బయట పెట్టాలి కనుక మీ శరీరంలో వచ్చే మార్పులు మీ గురువుకి చెప్తే ఆయన అప్పుడే చెప్పేస్తాడు, మీ సాధన స్థాయి ఎక్కడ ఉంది, మీరు ఎలాంటి భోజనం తీసుకోవాలి, ఎలాంటి సాధన చేయాలి, ఇంకా ఎలా చేస్తే తొందరగా సిద్ధిస్తుందని ఆయన చెప్తాడు. ఆయనకు అది అనుభవపూర్వకంగా హితపూర్వమే ఉంటుంది కనుక చాలా అది ఈజీగానే చెప్పగలుగుతాడు ఆయన. కానీ మీరు కూర్చోగలిగినప్పుడు మాత్రమే సాధనల ప్రధానమైంది ఆసన సిద్ధి. కూర్చున్నామంటే లేవకుండా తప్పనిసరి సంఖ్య పూర్తయ్యేంత వరకు చేయాలి అంటే చేయాలి. అలా మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటేనే రండి, సాధనలు చేయండి, లేకపోతే సమయాన్ని వృధా చేసుకోవద్దు. అట్లా సాధన చేయక ఇట్లా సంపాదన మీద దృష్టి పెట్టక రెండు రకాలుగా భ్రష్టులు అవ్వకండి, రెండు రకాలుగా భ్రష్టులు అవ్వకండి. రండి, సాధన చేయండి. మీకు ఒకవేళ అనుభవాలు అప్పటికి కూడా రాలేదా, ప్రశాంతంగా రండి, మూటా ముళ్ళ సదురుకొని ఒక వారం రోజులో 10 రోజులు ఇక్కడ మీ భత్యం మీరు తెచ్చుకోండి, సరిపోతుంది. మీ భత్యం మీరు తెచ్చుకోండి. ఇది కూడా చెప్తున్నాను, పర్టికులర్ గా మా దగ్గర మంత్రం తీసుకున్న వారికి మాత్రమే ఈ అవకాశం. మా దగ్గర మంత్రం తీసుకున్న వారికి మాత్రమే మేమే దగ్గర ఉండేసి యోగా ఆసనాలు వేపిస్తాం, సాధనల కోసం అని చెప్పేసి క్రమశిక్షణాబద్ధంగా వాళ్ళని ఎలా జీవనశైలి ఎలా ఉండాలో అని చెప్పేసి అని వాళ్ళను ఎలా నియంత్రించుకోవాలి, ఏ సంఖ్య ఏ సమయానికి చేయాలి, ఇవన్నీ కూడా చూస్తాం. మా ముందర చేయండి, ఎందుకు అనుభవాలు రావో చూస్తాం.
అది చూద్దాం, ఇది చూద్దాం. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఈ అనుభవాల చక్కర్లో రాకుండా ఇంకా ఉన్నత స్థాయికి పోతే మీకు ఇంకా సిద్ధులు వస్తాయి, ఇంకా అనుభవాలు వస్తాయి. ఆ వాటన్నిటిని కూడా డీకోడ్ చేస్తూ పోతుంటే ఎంతో ఉన్నత స్థాయికి సాధకుడు వెళ్తాడు. సమయాన్ని వృధా చేసుకోకండి. ఉన్నతంగా వెళ్ళాలి అంటే ఉన్నతంగా ఆలోచించండి, ఆచరణలో పెట్టండి. సాధకులారా, శుభాలు పొందండి. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ. నా గురోరధికం, నా గురోరధికం, నా గురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.